శరత్చంద్ర గగన్ ఇంటి డోర్ బెల్ని ప్రెస్ చేయగా గగన్ వచ్చి డోర్ తీసి ఎదురుగా ఉన్న శరత్చంద్రని చూసి మరు క్షణంలో డోర్ క్లోజ్ చేయబోతూ ఉంటాడు. శరత్చంద్రని చూసిన భూమి శారద కూడా షాక్ అవుతారు. డోర్ వేస్తున్న గగన్ని శరత్చంద్ర ఆగు అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఒక్క నిమిషం నిలబడి శరత్చంద్రని చూస్తాడు గగన్. నీతో మాట్లాడడానికి వచ్చాను అని శరత్చంద్ర అంటుండగా నీకు నాకు మధ్యలో మాటలా అని వెటకారంగా అంటుంటాడు గగన్. అప్పుడు శరత్చంద్ర అంతే కోపంగా పిండ ప్రదానమైన చేసి నీ బాధ్యత నిర్వర్తించు అని శరత్చంద్ర అంటూ ఉండగా ఆ భూమికి నాన్నలా వచ్చారా అని అడుగుతూ ఉంటాడు గగన్. లేదు, మీరాకి అన్నగా వచ్చాను. నువ్వు పిండ ప్రదానం చేస్తేనే తప్ప ఊర్ధ్వలోకాలకి తన ఆత్మ వెళ్ళదని మీరా కళ్ళలో కనబడి మొర పెట్టుకున్నాడట్రా ఆ కేపీ అని శరత్చంద్ర గగన్ని అంటూ ఉంటాడు. గగన్ని పిండం పెట్టమని శరత్చంద్ర అనగానే భూమి శారద ఇద్దరు షాక్ అవుతారు. శరత్చంద్ర మాటలకి గగన్ ఒప్పుకుంటాడా? కేపీకి పిండం పెడతానని గగన్ చెప్తాడా? పెట్టను అంటే శరత్చంద్ర ఏమంటాడు? గొడవ పెద్దదవుతుందా? భూమి ఎటువైపు నిలబడుతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.